Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. సూరత్లో శారీస్ ఏ ధరలో అయితే కల్పిస్తున్నారో లక్ష్మీ నరసింహ శారీ సెంటర్లో అదే విధంగా ప్రైస్ అయితే పెట్టడం జరిగింది. మీరు సూరత్కు వెళ్లాల్సిన పనే లేకుండా లక్ష్మీ నరసింహ శారీ సెంటర్ వాళ్ళు అయితే కల్పిస్తున్నారు. చాలా మంచి అవకాశం అండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. బిజినెస్ చేసుకున్న వాళ్ళకి, శారీస్ పర్చేజ్ చేసే వాళ్ళకి, ఇలా వీళ్ళకంటూ లేదనుకోకుండా ప్రతి ఒక్కరికి హెల్ప్ అయ్యే వీడియో. ఇంకా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందండి. ఆఫర్స్ అయితే మంచిగా ఉన్నాయి. లేట్ చేయకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. షాప్ అయితే లక్ష్మీ నరసింహ శారీ సెంటర్ అండి, ఎమ్మిగనూరులో ఉంది.
ఇది అయిపోయిందాక
ఆదోనికి మధ్యలో అయితే ఉంటుంది ఎమ్మిగనూరులో. మీకు బస్ స్టాండ్ దిగగానే ఫోన్ చేసినా సరే, లేదంటే డైరెక్ట్ గా అయితే బస్ స్టాండ్ దిగిన తర్వాత జస్ట్ 2 minutes లో రావచ్చండి.
అది స్విచ్ ఆఫ్ చేసినాక వీడియో చేసుకుంటే
చిన్న పార్క్ పక్కన యూనియన్ బ్యాంక్ దగ్గరలో ఉంటది లక్ష్మీ నరసింహ శారీ సెంటర్. చూడండి, షాప్ అయితే ఈ విధంగా ఉంటదండి.
తలమారలాగా వచ్చింది, వచ్చిందమ్మ వచ్చింది.
చాలా బెస్ట్ శారీస్ అన్ని ఇక్కడ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. 150 ప్లస్ వెరైటీస్ ఉన్నాయి.
స్విచ్ ఆఫ్ చేసింటాక అట్లేం లేదులేక స్విచ్ ఆఫ్
మంచి మంచి కంపెనీస్ ఉన్నాయండి. క్వాలిటీ అయితే A1 ఉన్నాయి. లేట్ చేయకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇంకా షాప్లోకి అయితే వెళ్దాము. చూడండి, షాప్ అయితే చాలా పెద్దదన్నమాట. ఫ్యాన్సీ అన్ని చాలా బాగున్నాయి, భలే ఉన్నాయి అన్ని. ఇక్కడ క్యాట్లాగ్ ఐటమ్స్ సెట్ wise ఉంటాయి.
యూట్యూబ్
మెత్తని చీరలు కూడా ఉంటాయండి. చూడండి ఎన్ని ఉన్నాయి, చాలా వెరైటీస్, మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. మీరు వచ్చారంటే చాలా మంచిగా అయితే సెలెక్షన్ చేసుకోవచ్చు.
సాటిస్ఫాక్షన్ అయ్యి వస్తే చాలు.
1 hour 2 hours ఇక టైం స్పెండ్ చేయండి. సార్ కూడా మంచిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎలా సేల్ చేయాలి, ఎక్కడెక్కడ ఏ శారీస్ సేల్ అవుతాయి అన్నీ మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా షాప్ వచ్చేసి ఇంకా లోపల కూడా ఉందండి, పైన కూడా ఉంది. అక్కడ పట్టు సెక్షన్ కూడా మీకు తొందరలో అయితే ఏర్పాటు చేస్తారు. ప్రెసెంట్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి మెత్తని చీరలు, ఇదంతా స్టాక్ అన్నమాట. స్టార్టింగ్ మీకు 160 రూపాయల నుంచి మెత్తని చీరల్లో వెరైటీస్ ఉన్నాయి. దాదాపు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా సార్తో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. నెంబర్ ఆఫ్ వెరైటీస్, ఇది లేదనుకోకుండా మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా లేట్ చేయకుండా సార్ని అయితే అప్రోచ్ అవుదాము. ఓకే, అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Lakshmi Narasimha sari సెంటర్లో చూడండి శారీస్ అయితే కలెక్షన్స్ చాలా ఉన్నాయన్నమాట.
Saree center.
వీళ్ళు ఇచ్చేదంతా హోల్సేలే. స్టార్టింగ్ ఇక్కడ 160 రూపీస్ నుంచి మీకు శారీస్ అయితే ఉంటాయి. చూద్దాం మరి శారీస్ అయితే. హాయ్ సార్, నమస్కారం సార్.
హాయ్ సార్, నమస్కారం సార్.
ఇంకా మన వ్యూవర్స్ కానీ చాలామంది అంటే బిజినెస్ స్టార్ట్ చేయాలనేసి చాలామంది ఉన్నారు సార్.
అవును,
వాళ్ళ కోసం మీ దగ్గరికి అయితే నేను రావడం జరిగింది.
Okay sir.
మీ దగ్గర 160 రూపీస్ నుంచి శారీస్ అయితే ఉంటాయి కదా సార్, అవి మెత్తని చీరలు కదా సార్, అవి ఒకసారి అయితే చూపించండి sir.
160 రూపీ నుంచి స్టార్ట్ అవుతుంది సార్ మన దగ్గర. మెత్తని చీరలు సార్, daily wear saris sir. ఇక్కడ సార్ మనకి 160 రూపీ నుంచి స్టార్ట్ అవుతాయి సార్. ఇవి
ఇవి మొత్తం తీసుకోవాలా sir? Bundle set wise తీసుకోవాలి
set wise sir తీసుకోవాలి sir. సెట్ వైజ్ సార్, హోల్సేలర్గా సార్ సెట్ వైజ్గా ఇస్తాం సార్ వాళ్ళకి. మొత్తం సెట్ వైజ్గా దొరుకుతాయి మనకి.
మొత్తం సెట్ వైజ్. మీకు ఎన్ని వస్తాయి సార్ ఇవి?
సెట్ వైజ్ 12 వస్తాయి, 8 వస్తాయి, 6 వస్తాయి, మ్యాచింగ్ కలర్ మ్యాచింగ్ బట్టి సార్.
ఓహో, కలర్స్ని బట్టి మీకు వస్తాయంట. ఇవి వచ్చేసి 160 రూపీస్ మెత్తని చీరలు.
అవును సార్, అవును సార్.
స్టార్టింగ్ అయితే 160 రూపాయలు, అదైతే గుర్తుపెట్టుకోండి.
ఓకే,
మీకు కావాల్సింటే ఎక్కడి నుంచైనా రాండి, చాలా తక్కువ ప్రైస్కి మన సార్ వాళ్ళు అయితే కల్పిస్తున్నారనమాట. ఆన్లైన్ కూడా ఉంది కదా సార్ మన దగ్గర?
ఆన్లైన్ కూడా ఉంది సార్, ఆన్లైన్ కూడా ఉంది.
ఆన్లైన్ కూడా ఉంది. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ ఎట్లా వస్తాయి sir?
Shipping charges 10,000 bill పైన బిల్ చేసినారంటే ఫ్రీ చేయండి సార్. ఇప్పుడు ఇవి వచ్చేస్తారు 240 రూపీస్ మనకి. 240 రూపీస్.
240 రూపీస్.
240 రూపీస్ సార్ ఇవి. క్లాత్ స్మూత్ క్లాతే సార్ ఇది. ఐస్ లేడ్ పేరు మీద వస్తుంది మనకి. ఇక్కడ ఐస్ లేడ్ అంటే ఫేమస్ సార్ కొద్దిగా మెయినూరులో
ఇక్కడ ఎమ్మిగనూరులో చాలా ఫేమస్ అంట ఇవి వచ్చేసి.
ఫేమస్ ఆ నేమ్ సార్ అంతే. క్లాత్ అయితే స్మూత్ క్లాతే సార్ ఇది.
జస్ట్ నేను 240 రూపీస్ అండి ఒక saree.
240 రూపీస్ నుంచి స్టార్ట్ సార్. అవును సార్.
ఇవెంత సార్ ప్రైస్?
ఇది కూడా సేమ్ సార్, 240నే. 240, 240 రూపీస్ సార్.
240లో చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. మీకు నచ్చిన ఏమన్నా తీసుకోండి. ఇవి తీసుకోవాలనేసి వీళ్ళేం ఫోర్స్ చేయరు, వచ్చి మంచిగా కూర్చొని సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు, అంతే కదా సార్?
అవును, అంతే సార్.
ఇంకా ఇవేంటి సార్ కొత్తవి?
ఇది సార్ 260 సార్ ఇది.
260
260 రూపీస్. ఇట్లా జెరీ మాదిరి వచ్చింటుంది సార్ ఇది. సిల్వర్ బార్డర్లో వస్తుంది సార్.
కొత్త మోడలా సార్ ఇవి?
కొత్త మోడలే సార్. ఆల్రెడీ రన్నింగ్ ఉంది సార్, ఇప్పుడు బాగా రన్నింగ్ ఉంది సార్ ఇది.
ఎక్కువ trending one, trending saris.
Trending saris మొత్తం సార్.
260 రూపీస్ అండి.
260. ఇది 240నే సార్ ఇది కూడా.
240.
ఇవి కూడా 240నే సార్ ఇవి.
చూడండి ఎన్ని ఉన్నాయి శారీస్ అయితే.
ఇవి కూడా 240నే సార్ ఇవి. మొత్తం ఇవి 240నే సార్ ఇవి.
ఈ లైన్ కూడా 220 రూపీస్.
ఇది 220 సార్ ఇది. ఇది 220 రూపీస్ ఇవి. 220 రూపీస్, 220 రూపీస్ సార్ ఇవి.
స్టార్టింగ్ నుంచి భలే ఉన్నాయి సార్. ఎక్కువ రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసే వాళ్ళకి, పల్లెటూరులో ఉంటారు కదా, వాళ్ళకి భలే యూజ్ అవుతాయి అనమాట. ఈజీగా సేల్ అయితే మీరు చేసుకోవచ్చు.
అంత
తక్కువ ధరలో అయితే కల్పిస్తున్నారు. కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకి ఒకవేళ మీరు కాకుండా మీ ఫ్రెండ్స్కి కూడా రెఫర్ చేయండి. వాళ్ళు కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళకి, రిలేటివ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరే వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది.
వాళ్ళకి గైడెన్స్ కూడా ఇస్తాం సార్. వాళ్ళకి ఎలా చేయాలి బిజినెస్, ఎలా చేయాలి అనేది కూడా గైడెన్స్ ఇస్తాం.
ఓహో, అంటే కొత్త వాళ్ళకి సార్ గైడెన్స్ ఇస్తారంట సార్ వాళ్ళు.
కొత్త వాళ్ళకి గైడెన్స్ ఇస్తాం సార్. ఎలా సేల్ చేయాలి,
ఇంకా మీకు చాలా బెస్ట్ అనమాట. అంటే ఎక్కడ ఏది సేల్ అవుతుంది అనేసి మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఎలా సేల్ చేయాలి అనేది కూడా చెప్పేస్తాం సార్.
దాన్ని బట్టి మీరు ముందరకు అనేది చాలా ఫాస్ట్గా సేల్ చేసుకోవచ్చు. అంటే ఏరియాని బట్టి కూడా ఉంటాయండి శారీస్ అనేవి ఎక్కడ సేల్ చేయాలనేసి క్లారిటీగా మీకు సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అవునవును, వాళ్ళకి అన్నీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్. వాళ్ళకి కలెక్షన్ దొరుకుతాయి సార్.
అసలు చూడండి ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి. మెత్తని చీరల్లోనే మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి
మెత్తని ఒక 100-150 రకాలు ఉన్నాయి సార్ మన దగ్గర మెత్తని చీరల్లోనే.
మెత్తని చీరల్లోనే. లాస్ట్ ఫైనల్ ప్రైస్ ఎంత సార్ ఇవి?
ఈ దీంట్లో సార్, దీంట్లో మెత్తని ప్రైజ్లో అయితే 310 సార్.
310.
310 మెత్తని దాంట్లో 310 అంటే సార్ మనకి 310 రూపీస్ వచ్చిందంటే 630 వస్తుంది సార్ కట్టు.
చూసారు కదా, లాస్ట్ ప్రైస్ 310 రూపీసే. 630 కటింగ్.
ఇవన్నీ 6 మీటర్స్ ఉంటాయి సార్.
ఓహో,
వాళ్ళు ఎవరు చెప్పడం లేదు సార్ ఈ వీడియోలో, నేను చెప్తున్నాను.
వీడియోస్
మెత్తని చీరల్లో వచ్చి 6 మీటర్స్ సార్ వచ్చేది. 240 అంటే 6 మీటర్స్, 3 దాటిందంటే 630.
6 మీటర్స్. ఓహో, 300 రూపీస్ పైన ఉంటే ప్రైస్ 630 కటింగ్ వస్తుంది.
630 వాళ్ళంటే కొద్దిగా 630 కట్టు ఉంటుంది సార్ ఖచ్చితంగా. కట్టు మాత్రంలో ఎటువంటి తేడా ఏమి ఉండదు సార్, పర్ఫెక్ట్గా ఉంటుంది మనది. సూరత్ శారీస్ కదా సార్, పర్ఫెక్ట్గా ఉంటుంది.
పర్ఫెక్ట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా సార్ దగ్గర ఇవే కదండి పట్టు చీరలు, ఫ్యాన్సీ, ఇంకా పావడాలు, టాప్స్ అన్నీ అయితే ఉంటాయి.
మొత్తం దొరుకుతాయి సార్ ఆల్ ఐటమ్స్. ఏమంటే ఇక్కడ నుంచి స్టార్ట్ కాబట్టి చూపిస్తాను. ప్రతి ఐటమ్ దొరుకుతుంది సార్ మన దగ్గర.
మీరు సూరత్కి వెళ్ళకోకుండా ఇక్కడికే రండి.
ఇక్కడ ఈ బ్రాసో శారీస్ సార్ ఇవి.
అంత దూరం పోయి మళ్ళీ చార్జెస్ అన్నీ చాలా ఉంటాయి.
ఇవన్నీ మన బ్రాసో శారీస్ సార్. ఇది 290 రూపీస్. బ్రాసోలోనే హెవీ సార్ ఇది. దీంట్లోనే మనకు ఖుషీ బ్రాసో అని వస్తుంది సార్, అది 270. అది కొద్ది క్వాలిటీ తక్కువ ఉంటుంది సార్, అది మన దగ్గర లేదు ఇప్పుడు ప్రస్తుతానికి అయిపోయింది, అది స్టాక్ అయిపోయింది.
270 రూపీస్. ఆహా,
ఇది 290 సార్ ఇవి.
క్వాలిటీ ఏది క్వాలిటీ లేనివన్నీ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి,
అన్నీ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాం సార్ మేము, చెప్పిస్తాం, చెప్తాం సార్.
అది కూడా వాళ్ళకి మంచిది లేదు చెప్పడం మంచిది.
ఇవి కూడా బాగా సార్, ఇవి కూడా 260 రూపీస్ సార్, 260,
కొత్త కొత్త అండి అన్నీ.
260.
లవ్ సింబల్స్ అయితే వచ్చినాయి దాన్ని.
దీంట్లోనే ఇంకా కొద్ది క్వాలిటీ వేరే ఉండే సార్. అది 240, అది అయిపోయింది సార్. అది వస్తాయి సార్ స్టాక్ 240. ఇది 260 సార్.
ఇవైతే 260.
హెవీ ఉంటుంది సార్, క్వాలిటీ హెవీ ఉంటుంది దీంట్లో మనకు. ఇవన్నీ బ్రాసో శారీస్ సార్, బ్రాసో.
ఇక్కడ బ్రాసో ఎక్కువ.
ఇది కూడా సార్, ఇక ఇది దీంట్లో కూడా బాగుంటాయి మనకి. ఇవి కూడా 260 రూపీస్ సార్. ఇవి 260.
దీని మీద చిన్నగా చెమ్కీలు ఆ టైప్లో ఉందండి, బాగా మెరుస్తుంది.
క్లాత్ హెవీగా ఉంటుంది సార్ మన దగ్గర, బాగా దొరుకుతుంది.
మీరైతే ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసే వాళ్ళకు ఉన్నాయి, మామూలుగా ఇంట్లోనే ఉంటారు కదా వాళ్ళకు కూడా యూజ్ అయితే అవుతాయి అనమాట. శారీస్ ఈజీగా అయితే సేల్ చేసుకోవచ్చు.
డైలీ వస్తూనే ఉంటాయి సార్ మన దగ్గర, వస్తుంటాయి పోతుంటాయి సార్, మారుతూనే ఉంటాయి.
మారుతున్నాయి. ఎన్నాళ్ళకు ఒకసారి చేంజ్ అవుతుంటాయి సార్?
మన దగ్గర 10 డేస్కి ఒకసారి పక్కా సార్, పక్కా చేస్తాను.
10 డేస్కి ఒకసారి మారిపోతాయి. ఇవి వచ్చేసి మార్బల్ శారీస్ 165 రూపీస్ అంట ఒక్కొక్కటి.
మార్బుల్ సార్ 165 రూపీస్ సార్ ఇవి.
ఇక్కడ కూడా చూడొచ్చు, చాలా ఉన్నాయి ఇటు సైడ్ కూడా.
ఇక్కడ కూడా ఉన్నాయి సార్.
ఆ లైన్ అంతా కాకుండా మరి ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇవంతా మనకి 210 సార్. ఇవి 210 రూపీస్, 210 రూపీస్ సార్ ఇవి.
210
క్లాత్ కూడా 210 అయినా మనకేం తక్కువ ఏమి ఉండదు సార్, క్వాలిటీలో క్వాలిటీ బాగుంటుంది.
డ్యామేజ్ అట్లా ఏముండవు.
210 డ్యామేజ్ ఏమి ఉండదు సార్. డ్యామేజ్ ఉన్నా రిటర్న్ తీసుకుంటా సార్. 3 మంత్స్ అయినా 4 మంత్స్ అయినా డ్యామేజ్ ఉంటే నేను తీసుకుంటా, రిటర్న్ చేయిస్తా వాళ్ళకి.
4 మంత్స్ 3 మంత్స్ వరకు కూడా సార్ అయితే టైం ఇస్తున్నారు.
రిటర్న్ డ్యామేజ్ ఉంటే పక్కా తీసుకుంటా సార్. ఇవన్నీ 210 సార్ ఇవి, 210 రూపీస్.
210లో మీరు చాలా వెరైటీస్ ఉన్నాయి, మీరు వస్తే బెటర్. ఎందుకంటే వీడియోలో మేము చూపించినా కూడా చూపిలేము అన్నీ అంటే.
అన్నీ చూపించలేము సార్, ఇంకా బేళ్ళు ఉన్నాయి సార్. ఉప్పని కూడా దండి ఉన్నాయి, ఉప్పని బేళ్ళు దండి ఉన్నాయి సార్.
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి,
మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే వాటిని కూడా ఉప్పి చూపిస్తారు సార్.
చూపిస్తారు. ఒకసారి అయితే రాండి. ఇంకా ఇక్కడ వచ్చేసి క్యాటలాగ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి చూడండి.
క్యాట్లాగ్ ఐటమ్స్ సార్ మొత్తం
ఇక్కడ షాప్ అంతా పెద్దదన్నమాట, ఎమ్మిగనూరులో ఉంది.
క్యాట్లాగ్ ఐటమ్ ఇక్కడ ఉన్నాయి సార్.
అదైతే మీరు గుర్తుపెట్టుకోండి, ఆధునిక దగ్గర ఎమ్మిగనూరు.
ఆదో నుంచి 30 కిలోమీటర్స్ సార్ మనకి.
అంతా ఫ్యాన్సీ అన్నమాట, టోటల్ ఫ్యాన్సీ. ఫ్యాన్సీలో ట్రెండింగ్ అన్నీ ఉంటాయి కదా సార్.
ట్రెండింగ్ మొత్తం ఉంటాయి సార్ ఇవి. ఇది వచ్చేసి మనకి 400 పడుతుంది సార్ ఇది.
400 రూపీస్.
400 రూపీస్ sir.
దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది, బ్లౌజ్ మీద చిన్నగా డిజైన్ కూడా ఇచ్చారనమాట.
Blouse sir సెట్ వైజ్గా తీసుకోవాలి సార్ మనకి. ఇట్లా 8 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది సార్, 6 8 ఇట్లా వస్తాయి sir.
ఓహో, Set wise
Set wise sir. ఇది సిల్వర్ బుట్ట సార్, ఆల్రెడీ అయిపోయింది సార్, ట్రెండింగ్ వచ్చి అయిపోయింది ఇది. ఇది 450 సార్ మన దగ్గర.
ఫ్యాన్సీలోనే సిల్వర్ బుట్ట
సిల్వర్ బుట్ట సార్ ఫ్యాన్సీలోనే. ఇది 450 సార్.
చూడండి, వెరైటీస్ మీద వెరైటీస్.
ఇది 450, 450 రూపీస్ సార్, 50 రూపాయలు.
450, 450 రూపాయలు అండి.
నెంబర్ ఆఫ్ ఇది సార్
అన్ని చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఈ స్టోన్లో సార్ ఇది మనకి 320 పడుతుంది. 320.
320 రూపీస్ అండి ఇది.
చిన్నగా స్టోన్ మాదిరి వస్తాయి సార్ ఇవి, 320 రూపీస్. మెత్తని క్లాత్కి స్టోన్ వస్తాయి సార్,
చూడండి ఎంత బాగుంది, చాలా స్మూత్గా ఉంది.
స్మూత్ ఉంటుంది.
స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు.
ఈ క్రష్ మోడల్ అంటారు సార్ ఇది, క్రష్ శారీస్ 300 సార్ ఇది. ఇది కూడా క్లాత్ హెవీగా ఉంటుంది సార్ ఇది, 300
దాదాపు 100+ వెరైటీస్ అయితే ఉంటాయంట సార్ దగ్గర.
పక్కా సార్, 100
కంపెనీసే 100+ ఉంటాయి.
ఉన్నాయి సార్.
Crush model saris sir ఇవి. 300 సార్.
మీకు ఎంత saree ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి,
కలర్ మ్యాచింగ్ ఉంటాయి సార్, దాన్ని ఉంటాయి మన దగ్గర. 300 సార్ ఇది. ఇదంతా 300.
అన్ని ట్రెండింగ్ అన్నీ వచ్చాయి. చాలా స్మూత్గా ఉంది సార్.
ఇవన్నీ 300 సార్, మొత్తం 300. ఇది 300 రూపీస్. ఈ సెట్ వైజ్ అంతా 300.
చూడండి చాలా వెరైటీస్.
ఇది పట్టు శారీస్ సార్ ఇది.
పట్టు శారీస్,
ప్యూర్ పట్టు ఏం కాదు సార్ ఇది, సెమీ పట్టు.
సెమీ పట్టు. ఇవెంత వస్తుంది సార్?
350 రూపీస్ వస్తుంది సార్, ఓన్లీ 350 రూపీస్.
350.
350 రూపీస్.
పట్టు కూడా మీకు 350 రూపాయలు అనమాట. అంటే సెమీ పట్టు 350 రూపీస్.
8 కలర్లు వస్తుంది సార్ మనకి, 8 కలర్స్ మ్యాచింగ్.
8 దీంట్లో 8 వస్తాయి, 8 తీసుకోవాలి.
8 తీసుకోవాల్సిందే సార్ ఇది. 350 rupees only.
Online కూడా ఉంది. ఒకసారి అయితే మీరు ఇక్కడికి వచ్చి చూస్తే మీకు కూడా మంచిగా ఐడియా వస్తుంది.
ఆన్లైన్ కూడా ఉంది సార్.
ఎన్ని ఒకసారి షాపుని విజిట్ చేస్తే మీకు చాలా బెటర్.
ఆఫ్లైన్ వస్తేనే బాగుంటుంది సార్, ఆన్లైన్ అన్నీ చూపించలేము సార్.
తర్వాత నుంచి నెక్స్ట్ టైం, ఎందుకంటే మీకు ఐడియా ఉంటుంది కాబట్టి నెక్స్ట్ టైం నుంచి ఆన్లైన్లో కొన్నా ఇంకా మీకు చాలా బెస్ట్ అనమాట. ఛార్జెస్ అన్నీ మిగిలిపోతాయి. సూరత్కి కూడా వెళ్ళాల్సిన పని లేదు.
సూరత్కి వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు సార్.
ఎమ్మిగనూరులో మన సార్ ఉన్నారు, మీకు తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు.
ఇది 400 రూపీస్ సార్ ఇది. 400.
మొత్తం మీకు ఆల్ ఓవర్ saree ఈ విధంగా ఉంది. జస్ట్ 400.
400.
చాలా బాగుంది.
క్లాత్ హెవీ క్లాత్ సార్ ఇది, బాగుంటుంది. కలర్ మ్యాచ్ ప్రింటింగ్ ఏం కాదు సార్ ఇది, డిజిటల్ ప్రింట్ సార్ ఇది, ఏం పోదు, వాష్ చేసినా ఏం కాదు.
ఇదంతా ప్రింటింగ్ కదా సార్?
350. ఇది కూడా saree బాగుంటుంది సార్ ఇది. పెళ్ళిళ్ళ సీజన్ కదా సార్, పెళ్ళిళ్ళ సీజన్కి
ఏమైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలన్నా అన్నీ మంచి,
రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలన్నా బాగుంటాయి సార్. క్లాత్ కూడా హెవీ క్లాత్ సార్ మనది, క్లాత్ హెవీ క్లాత్. 630 ఉంటుంది సార్ కట్, 630 కట్.
చాలా స్మూత్గా ఉంది. 630 కటింగ్. ఇవన్నీ మీకు 630 కటింగ్స్.
ఎందుకంటే సార్ దీంట్లోనే 6 మీటర్స్కి 100 రూపాయలు తేడా వస్తుంది.
100 రూపాయలు వస్తుంది.
తేడా వస్తుంది, అందుకే చెప్తున్నా మీకు. 630, 630 వచ్చేసి 350. అదే 6 మీటర్స్ వచ్చింది అనుకో 100 రూపాయలు తేడా వస్తుంది సార్, 250కే వస్తుంది.
250కి. ఇంకొకటి మీకు 10,000 రూపీస్
అదే వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారని చెప్తున్నాను సార్. 630కి 6కి 100 రూపాయలు డిఫరెంట్ వస్తుంది.
డిఫరెన్స్, ప్రైస్ కూడా డిఫరెన్స్ ఉంటాయి. 10,000 రూపాయలు పర్చేజ్ చేసిన వాళ్ళకి free shipping sir.
Free shipping sir, free shipping.
10,000 rupees purchase చేయండి, ఫ్రీ షిప్పింగ్ అయితే పొందండి. 1 lakh పెడితే మీకు చాలా సరుకు అయితే వస్తుంది. 30,000 40,000 పెట్టినా కూడా ఎక్కువ వస్తుంది.
430 రూపీస్ సార్ ఇది చూడండి,
saree అంతా ఇట్లా ఉంటుంది.
430 రూపీస్ సార్ మనకి ఇది.
ఇదంతా డిజిటల్ ప్రింట్.
6 కలర్స్ వస్తుంది సార్, 6 తీసుకోవాల్సిందే. చాలా స్మూత్ ఉంటుంది సార్, క్లాత్ బాగుంటుంది మన దగ్గర, పక్కా సేల్ అవుతాయి సార్.
ప్రతిదీ భలే ఉన్నాయండి. చాలా ఈజీగా సేల్ అయితే మీరు చేసుకోవచ్చు. పక్క చాలా బాగున్నాయి సార్.
ఇదంతా ఈ క్యాటలాగ్ మొత్తం 320 సార్ ఇది. ఈ లాలిమా కంపెనీ మొత్తం 320 సార్ ఇది.
ఓహో,
ఇది 350 సార్ ఇది సార్. ఇది చూడండి సార్, ఇది కూడా చాలా హెవీ ఉంటుంది sir saree. 350 rupees only, 350.
అన్నీ ఫ్యాన్సీ ఇవన్నీ.
ఫ్యాన్సీ మోడల్ సార్ మొత్తం.
హెవీగా ఉన్నాయి.
350. క్లాత్ హెవీ ఉంటుంది సార్. 300 ప్లస్ ఉంటే మన దగ్గర 630 ఉంటుంది సార్ కట్టు. అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 630.
630. ఇవన్నీ 630 కటింగ్.
300 రూపీస్ పక్క. 300 రూపీస్ దాటిందంటే మన దగ్గర 630 ఉంటుంది సార్ కట్టు.
దీంట్లో 4 వస్తాయి సార్.
6 వస్తుంది sir colour matching, 6 colour matching వస్తుంది సార్ దీంట్లో. ఇది స్టోన్ వర్క్ సార్ ఇది మనకి
స్టోన్ వర్క్
400 వస్తుంది సార్ మనకి, 400 రూపీస్. ఇట్లా నెంబర్ ఆఫ్ ఉంటాయి సార్ మీకు.
దీంట్లో మీకు 8, 6 వస్తూ ఉంటాయి. మీరైతే సెలెక్షన్ చేసుకోండి. ఇప్పుడైనా కూడా వాట్సాప్లో కూడా మీరు హాయ్ అని పెట్టి మాకు ఇది కావాలన్నారు కూడా అన్నా కూడా మీకు సార్ అయితే పంపిస్తారు.
చేస్తాం సార్.
ఏంటంటే మినిమం ఎంత తీసుకోవాలి సార్? మినిమం మన దగ్గర శారీస్ పర్చేస్ చేయాలంటే 5000 minimum.
Minimum 5000 sir, minimum 5000, minimum 5000.
Cloth విషయానికి వచ్చేసరికి మీరు ఎటువంటి డౌట్ లేకుండా ఈజీగా అయితే పర్చేస్ చేయొచ్చు.
430 rupees sir.
ఈజీగా సేల్ కూడా చేసుకోవచ్చు.
సేల్ కూడా అవుతాయి సార్
ఫాస్ట్గా అయిపోతాయి.
ఫాస్ట్గా. ఇది చూడండి సార్, 330 రూపీస్ సార్ ఇది మనకి 330 రూపీస్.
చాలా బాగున్నాయి. ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి అన్నీ ఇది లేదనుకోకుండా మీకు భలే ఉన్నాయి కలెక్షన్స్.
సరికి
ఏంటంటే మినిమం 5000 రూపీస్ పర్చేస్ చేయాలి.
ఇది చూడండి సార్, ఇది లెనిన్ సార్ ఇది. ఈ క్లాత్ సార్ లెనిన్ సార్ ఇది.
లెనినా సార్? ఆహా, లెనిన్లో కూడా మీకు శారీస్ ఉన్నాయి. క్లాత్ అంతా లెనిన్ ప్యూర్ 400 pure వస్తుంది సార్ ఇది.
ఓన్లీ 400 రూపీస్ sir ఇది, 400 రూపీస్. చూడండి sir, ప్యూర్. 450 రూపీస్ సార్ ఇది, 450 రూపీస్ సార్ ఇది, 450 సార్.
వీడియో లెంత్ అయిపోతుంది. జస్ట్ 450.
షాప్ విజిట్ చేస్తే వాళ్ళకి అన్నీ చూపించలేం కదా సార్ మనం.
ఇవన్నీ చూపించలేము ఈజీగా. మీకు 100+ వెరైటీస్ కాబట్టి ఈజీగా మేమైతే చూపించలేము అనమాట.
ఇది 350 రూపీస్ సార్, బ్రాసోలోనే 350, 350 రూపీస్.
మీరు కూడా చూడలేరు అంత ఓపిక్గా. అంటే ఇక్కడికి వస్తే మీకు 1 అవర్ కూర్చోండి, 2 అవర్స్ కూర్చోండి, సార్ అయితే చూపిస్తారు.
ఇది 400 రూపీస్ సార్ ఇది, 400 రూపీస్,
saree ఇట్లా ఉంటుంది, బ్లౌజ్ కూడా అదే విధంగా ఉంటుంది. చాలా గ్రాండ్గా ఇచ్చారు సార్ బ్లౌజ్కి. 400 హైలైట్ ఉంది saree.
400 రూపీస్.
single అట్లా ఏమి ఉండవండి.
Heavy cloth, heavy cloth.
సింగిల్ పంపిస్తారా అట్లేం అడగద్దండి.
లేదు sir, only catalogue మొత్తం తీసుకోవాలి సార్.
Only catalogue items, catalogue మొత్తం తీసుకోవాలి.
రీటైల్ వాళ్ళకి పైన సెట్ చేస్తున్నాం సార్, ఇంకా కొద్దిగా టైం పడుతుంది సార్ వాళ్ళకి.
రీటైల్కి మళ్ళీ
రీటైల్ సెక్షన్ సపరేట్ ఉంటుంది సార్ వాళ్ళది.
ఇక్కడ ఓన్లీ మీరు ఇచ్చేది wholesale.
Wholesale sir, wholesale. Dola silk అంటారు సార్ దీని పేరు. డోలా సిల్క్లో 500 నుంచి స్టార్ట్ అవుతుంది సార్ మన దగ్గర, 500.
స్టార్టింగ్ 500
ఇంకా స్టార్టింగ్ 500 సార్, 800, 1100, 1200 క్వాలిటీ బట్టి ఉన్నాయి సార్.
పెట్టే కొద్దీ ప్రైస్. డోలా సిల్క్లో మీకు 500 రూపీస్ అండి స్టార్టింగ్ ప్రైస్.
500 నుంచి స్టార్టింగ్ పెరుగుతూ ఉంటుంది సార్.
ఇంకా క్వాలిటీని బట్టి ప్రైస్ పెరుగుతూ ఉంటుంది.
ఇది కూడా 8 కలర్లు వస్తాయి సార్, 8 తీసుకోవాల్సిందే.
8
350 రూపీస్ సార్ ఇది.
350.
హెవీ ఐటమ్ ఇది కూడా, క్లాత్ బాగుంటుంది సార్ ఇది కూడా 350 రూపీస్, ఓన్లీ 350.
చాలా మంచి మంచివి తెప్పించినారు సార్ కంపెనీస్.
ఇది చూడండి సార్, ఇది ఇప్పుడు ట్రెండింగ్ సార్ ఇది.
10 days stone వర్క్లోనే heavy item sir ఇది.
Stone works పార్టీ వేర్కి అట్లా ఈజీ బాగుంటుంది.
Party wear 750 rupees sir, only 750 rupees. Jacket చూడండి సార్ ఇది
వీళ్ళు వచ్చేసి ఎంత సేల్ చేసుకోవచ్చు సార్ బయట?
sir, easy 1000 rupees, 1000 easy 1000, only 750.
1000.
Blouse కూడా చూడండి సార్, వైట్ బ్లౌజ్.
ఇలా మంచి మంచి శారీస్ ఉంటాయండి.
6 కలర్స్ వస్తాయి సార్ మ్యాచింగ్, ప్రతిదానికి white common blouse, white common.
blouse ఇలా ఉంటుందండి. ఇందాక చూసిన శారీ.
ఇంతకుముందు డోలా సిల్క్ అని చెప్పినాం కదా సార్, దాంట్లోనే కొద్ది హెవీ. 650 rupees sir, ఓన్లీ 650 రూపాయలు మాత్రమే.
ఓహో, అది 500, ఇది వచ్చేసి 650 రూపాయలు.
650. చిన్న చిన్న జెర్రీ, మొత్తం జెర్రీ బుటాసు అన్నీ వస్తాయి సార్. బాగుంటుంది క్లాత్ బాగుంటుంది.
ఇది కొంచెం క్వాలిటీ ఎక్కువ ఉంటుంది.
అవును సార్, 50 రూపాయలు.
650 రూపాయలు.
8 కలర్స్ వస్తాయి సార్, 8 తీసుకోవాల్సిందే.
8
అవును, డిజిటల్ ప్రింట్లో సార్ ఇది, వెయిట్లెస్ అని డిజిటల్ ప్రింట్ సార్ ఇది. ఇది కూడా క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది సార్ ఇది.
అన్నీ ఆల్మోస్ట్ వెయిట్లెస్ శారీసే మనం చూస్తాం.
వెయిట్లెస్ సార్ ఇది. ఇవి టీచర్స్ కానీ అఫీషియల్ కూడా బాగుంటుంది సార్, టీచర్స్ వాళ్ళకి బాగా
ఇది ఇంకా వెయిట్లెస్ ఎక్కువ. ఆహా, ఎక్కువ టీషర్ట్స్ తీసుకుంటే చాలా బాగుంది.
లుక్ బాగుంటుంది సార్ ఇది. ఇవి కూడా 8 కలర్లు వస్తాయి సార్, 8 సెట్ వైజ్ తీసుకోవాల్సిందే. 450 sir, 450 rupees.
450.
ఇంకా హెవీ ఐటమ్ ఇది, ట్రెండింగ్ సార్ ఇప్పుడు, బాగుంటాయి ఇవి కూడా.
ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ మీకు ట్రెండింగ్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి.
850 రూపీస్ సార్ ఇది, హోల్సేలే 850 సార్ ఇది.
850
మనం రీసెల్లర్ 1200, 1300 వాళ్ళు ఆ రేంజ్లో అమ్ముకోవచ్చు సార్.
ఆ రేంజ్లో అమ్మవచ్చు.
ఇది హెవీ ఉంటుంది సార్, క్లాత్ మాత్రం హెవీ ఉంటుంది. బ్లాక్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి సార్ వాళ్ళకి. 390 rupees sir, only 390 rupees. Black white common sir ఇది. డిజైన్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి సార్ ఇవి.
ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు.
390 రూపీస్.
నెంబర్ ఆఫ్ ఇంత
ఆర్గంజా టైప్ ఉంటుంది సార్ ఇది శారీ. హోల్సేల్ వాళ్ళకి 1050 సార్ ఇది, 1050 రూపాయలు. చూడండి సార్, హోల్సేల్ ప్రైస్ సార్ 1050 రూపాయలు.
హోల్సేల్ ప్రైస్ అండి. బా, organza sari చాలా గ్రాండ్గా ఉంది.
చూడండి sir, organza sari sir ఇది, ప్యూర్ సార్ ఇది, pure sir, pure pure organza.
ప్యూరా sir ఇంకా? బా, చూడండి ఎంత బాగుంది.
డిజిటల్ సార్ ఇది. స్మూత్ అంటే మామూలు స్మూత్ కాదు సార్, చాలా స్మూత్ ఉంటుంది.
ఆల్రెడీ వాళ్ళకి చాలా స్మూత్గా ఉందండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది.
హోల్సేల్ ఓన్లీ 470 రూపీస్ సార్ ఇది, 470 రూపీస్.
470
ఫ్యాన్సీ శారీ సార్ ఇది, fancy saree ఓన్లీ 570 రూపీస్ సార్ ఇది, 570 రూపాయలు మాత్రమే.
fancy sari ఈ విధంగా అయితే ఉంటుంది. 570.
8 కలర్లు వస్తాయి సార్ మ్యాచింగ్, చాలా బాగుంటాయి సార్ ఇది.
చూడండి ఎంత బాగుంది. కేవలం మీకు 570 రూపాయలకే.
70 రూపాయలు మాత్రమే, 570 రూపాయలు మాత్రమే.
బాబా భలే ఉంది చూడండి,
చూసుకోండి సార్ వస్తుంది. క్లాత్ హెవీ ఉంటుంది సార్.
చాలా బాగుంది. క్లాత్ కూడా బాగుంది. ఓన్లీ 570 రూపీస్.
570 రూపీస్.
మీకు క్యాట్లాగ్ ఐటమ్స్ ఇవన్నీ.
8 కలర్స్ వస్తాయి సార్. 150 కంపెనీలు ఉన్నాయి సార్ మన దగ్గర, 150 పైనే ఉంటాయి.
150. ఆహా, ఇది ఓన్లీ 350 రూపాయలు.
150 ఓన్లీ 50 రూపాయలు మాత్రమే, 350 రూపాయలు.
ఇది ఇంకా చాలా స్మూత్.
చాలా స్మూత్ ఉంటుంది సార్ ఇది. దీంట్లో కూడా వెరైటీస్, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి సార్ దీంట్లో. కలెక్షన్స్ కానీ కలర్ మ్యాచింగ్ కానీ 8 కలర్స్ కలర్ మ్యాచింగ్ సార్ ఇది. 430 రూపీస్ సార్, ఓన్లీ 30 రూపాయలు మాత్రమే.
430.
కలర్ మ్యాచింగ్ చార్ట్ ఇట్లా వస్తుంది సార్ వాళ్ళకి.
చూడండి ఎంత గ్రాండ్గా ఉంది.
కలర్ చార్ట్ ఇట్లా వస్తుంది,
ఓన్లీ 430 రూపాయలు.
30 రూపాయలు మాత్రమే.
మీకు చూపిస్తుంది 10%, ఇంకా 90% ఉంది. మీరు వస్తే అవన్నీ చూడొచ్చు.
చూడండి సార్ క్లాత్ చూడండి, హెవీ క్లాత్ అంతా.
చాలా స్మూత్గా ఉంది. ఆల్రెడీ ఇంకా ఓపెన్ చేయగానే కనిపిస్తుంది. ఇదెంత sir price?
430 sir, 430. Blouse concept sir ఇది. ఇంతకుముందు చెప్పినాం కదా సార్ 750, దాని కాపీ సార్ ఇది.
ఓహో,
ఇది మనకు వచ్చేసి 550 పడుతుంది సార్ ఇది, 50 రూపాయలు.
550 రూపాయలు మాత్రమే.
కొద్ది క్లాత్ వేరే ఉంటుంది సార్ దానికి దీనికి, అది హెవీ ఉంటుంది దాని.
బ్లౌజ్కి డిజైన్ కూడా వస్తుంది.
Blouse design sir, blouse concept ఇదంతా 550 తక్కువ ఉంటుంది సార్ ఇది.
అది హెవీగా ఉండదు, కొంచెం తక్కువ అంతే.
ఇది 550 రూపీస్.
కంపెనీని బట్టి కూడా ఉంటాయి రేట్స్.
దాంట్లోనే ఇంకో వెరైటీ సార్ ఇది 470 రూపీస్. ఇంతకుముందు మనకి సిల్వర్ చూపించినా కదా సార్, దానికంటే హెవీ క్లాత్ సార్ ఇది.
ఇది ఇంకా దానికంటే చూడండి ఎంత బాగున్నాయి శారీస్,
హెవీ క్లాత్ సార్ ఇది. వాళ్ళు పట్టుకుంటేనే ఫీల్ అవుతుంది, చూస్తేనే బాగుంటుంది సార్ ఇది, స్మూత్గా ఉంటుంది.
వెంటనే తీసుకుంటారు.
650 రూపీస్ సార్ ఇది, 650 రూపాయలు మాత్రమే.
ఓన్లీ 650.
50 రూపాయలు. 6 కలర్స్ వస్తుంది సార్ మ్యాచింగ్, 6 కలర్స్ తీసుకోవాల్సిందే. ఇది చూడండి సార్,
బాక్స్లో చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి,
ఇది సిల్వర్ సార్, ఇది సిల్వర్ దాంట్లో
భలే ఉన్నాయి శారీస్.
650 రూపాయలు మనకి, 650 రూపీస్.
ఓన్లీ 650. saree అయితే మీకు ఇట్లా వస్తుందండి, ఓన్లీ 650. చూసారు కదా, ఇంత మంచి మంచి శారీస్ ఓన్లీ మనకి ఎమ్మిగనూరులో మాత్రమే లభిస్తున్నాయండి. చాలా బాగున్నాయి.
ఎనిమిది కలర్లు వస్తుంది సార్, 8 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది సార్. 8 కలర్స్ తీసుకోవాల్సిందే దీంట్లో.
8 కలర్స్.
8 కలర్స్ లేదు
సింగిల్ అయితే ఇవ్వరండి, దయచేసి అట్లా చేయకండి. వీళ్ళు వచ్చేసి హోల్సేలర్స్.
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి సార్ మనకి. 650 రూపీస్ ఓన్లీ, 650 రూపాయలు చూడండి
ఓన్లీ 650. చాలా వెరైటీస్ ఉన్నాయి
సార్, 650,
చూడండి ఎంత బాగుంది. ఇది కూడా మీకు 650 రూపాయలు మాత్రమే.
650 రూపాయలు.
Lakshmi Narasimha Saree Center ఎమ్మిగనూరులో ఉంది.
saree centre sir, ఒకసారి విజిట్ చేయండి సార్.
కాల్ చేయండి. ఇంకా ఇందాక చూసిన saree బ్యాక్ సైడ్ కూడా చూడండి.
బ్యాక్ సైడ్ సార్, ఇది పళ్ళు సార్, ఇది పళ్ళు గ్రాండ్ ఉంటాయి సార్.
ఇది వచ్చేసి పళ్ళు చూడండి ఎంత అఫీషియల్గా ఉంది, గ్రాండ్ ఉంది.
ఇది ఓన్లీ 650, 650.
ఓన్లీ మీకు 650.
సాఫ్టీలో సార్ ఇది, సాఫ్టీ వచ్చి 550నే సార్, 550 రూపాయలు మాత్రమే.
సాఫ్ట్ 550.
550 రూపాయలు,
మామూలుగా మీకు ఆల్రెడీ 950 ఈ రేంజ్లో అమ్మే శారీస్ ఇక్కడ మీకు
550 రూపాయలు మాత్రమే.
దీంట్లో కూడా క్యాటలాగ్స్ అయితే మీరు మొత్తం సెట్ తీసుకోవాలి. మినిమం మీరు 5,000 రూపాయలు పర్చేజ్ చేస్తే ఇక్కడ తీసుకోవచ్చు అనమాట శారీస్.
సెట్ వైజ్గా సార్. ఓకే సార్.
చూడండి ఇంకా చాలా గ్రాండ్గా ఉండే శారీస్ అయితే ఉన్నాయి. చాలా కంపెనీస్ ఉన్నాయి. ఇది లేదనుకోండి మీకు మంచిగా అయితే లభిస్తుంది.
సాఫ్టీలో డిజిటల్ సార్ ఇది, హెవీ క్లాత్
మొత్తం ప్రింట్ చాలా ఉంది చూడండి. Digital print saree సాఫ్టీలో
digital sir ఇది, సాఫ్టీలోని డిజిటల్ సార్. ఇది 700 సార్, ఇది 700 రూపీస్ ఇంట్లో వస్తుంది.
700 రూపాయలు. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫంక్షన్స్కి ఏదైనా చాలా బాగుంటుంది.
క్లాత్ హెవీ క్లాత్ sir, ఫంక్షన్ బాగుంటుంది సార్ ఇది. 750, 700 sir only.
700.
అది ఇవే కాకుండా కాటన్ శారీస్ కూడా దొరుకుతాయి సార్ మనకి, ప్లెయిన్ కాటన్ శారీ చూడండి సార్.
ఓల్డ్ ఏజ్ వాళ్ళకి
బ్లౌజ్తో వస్తుంది మనకి.
Only 450, 450 rupees sir, 450 రూపాయలు.
450.
ఇది పళ్ళు సార్, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
మీరైతే 8 తీసుకోవాలి. ఇది Fancy cotton
Fancy cotton only 450 rupees,
Only 450 రూపాయలకే.
150 రూపాయలు మాత్రమే సార్.
చూడండి ఎంత బాగుంది. మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి.
కలర్ మ్యాచింగ్ కూడా బాగుంటుంది సార్, క్వాలిటీ కూడా బాగుంటుంది మన దగ్గర.
క్వాలిటీ ఇస్తారండి కస్టమర్కి, ఎటువంటి పెయిన్ లేకుండా మంచిగా మంచి మంచి శారీస్ క్వాలిటీ ఉండేవే తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు.
ఓన్లీ 450 రూపీస్ క్వాలిటీ.
చాలా బాగుంది.
ఒకసారి విజిట్ చేయండి సార్ మా షాప్కి, నెంబర్ ఆఫ్ ఉంటాయి కలెక్షన్స్.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి. ఒకసారి వస్తే మీరు చాలా కలెక్షన్స్ అయితే చూడొచ్చు వీళ్ళ దగ్గర.
మన కాటన్లోనే మళ్ళీ ఇవి చూడండి సార్, ఇది కాటన్ ఓన్లీ 300 రూపీస్ సార్. కాటన్లో 300 సార్, ఓన్లీ 300.
అంటే 8 తీసుకోవాలండి, వీళ్ళు wholesalers కాబట్టి మీరు పక్కా మీరు మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొని ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
8 colours, only 300 rupees.
అంత బాగున్నాయి శారీస్, కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
మనకి ఇవే కాకుండా డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్ మొత్తం దొరుకుతాయి సార్ మన దగ్గర. డ్రెస్ మెటీరియల్ కూడా దొరుకుతుంది.
ఓహో, మెటీరియల్స్
మెటీరియల్ సార్ ఇది ప్యూర్ కాటన్ సార్, మిక్స్ అనేది ఏమి ఉండదు, ప్యూర్ కాటన్ మెటీరియల్.
ఎంత సార్ ఇది?
ఇది మనకి 450 వస్తుంది సార్, 450 రూపీస్.
450 రూపాయలకి.
క్వాలిటీ ఉంటుంది సార్ ఇది pure cotton.
Cotton pure.
Pure కాకుండా మనకి ఇది మామూలు సార్, ఇది ఐటమ్ వాళ్ళకి చెప్పే ఇస్తాను నేను.
ఆహా,
ఇది ఓన్లీ 150 రూపీస్ సార్, ఇది 150 రూపాయలు.
150 రూపాయలు.
ఈ క్వాలిటీ మామూలుగా ఉంటుంది సార్, ఇది 150. దీనికి కూడా 3 వస్తుంది సార్, మొత్తం చున్నీ వస్తుంది, అన్నీ వస్తాయి.
ఇది వచ్చేసి లో క్వాలిటీ 150 రూపాయలు.
150 రూపాయలు. పాలిస్టర్ మిక్సింగ్ వస్తుంది సార్, ఇది 150 రూపాయలు.
ఓహో, అన్నీ చెప్పే ఇస్తారండి, మీకు ఎటువంటి డౌట్స్ లేకుండా సారే అన్నీ క్లియర్ చేసి మిమ్మల్ని అయితే పంపిస్తారు.
మొత్తం క్లియర్ చేసే ఇస్తుంది సార్.
ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా పావడాలు కూడా ఉన్నాయండి
మన దగ్గర పెట్టికోట్స్ అది దొరుకుతాయి సార్, మొత్తం దొరుకుతాయి మనకి.
చూడండి. saree పెట్టి Petticoats
Saree petticoats sir, saree petticoats వచ్చి మన దగ్గర 62, 62 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్ 62 రూపాయల నుంచి స్టార్టింగ్ అనమాట.
62 రూపాయలు, 110 రూపీస్ వరకు. బ్లౌజ్ పీసెస్ కూడా దొరుకుతాయి సార్ మనకి. బ్లౌజ్ వచ్చేసి 22 రూపీస్ సార్, 22, 22 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి.
22 రూపాయల నుంచి బ్లౌజ్ పీసెస్. పావడాలు వచ్చేసరికి 62 రూపీస్ నుంచి ఇక్కడ అయితే లభిస్తాయి అనమాట.
62 అంటే 62 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి.
చాలా బాగున్నాయి, చూసారు కదా. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీరు చూసిన 10%, వీళ్ళ దగ్గర ఇంకా 90% ఉంది.
లైనింగ్ దొరుకుతాయి, మొత్తం ప్రతిదీ దొరుకుతుంది సార్. లేడీస్ ఐటమ్ అంతా దొరికేస్తుంది మొత్తం ఒకటే చోట అన్నీ దొరుకుతాయి సార్.
వస్తే అన్నీ తీసుకోవచ్చు మంచిగా. మీకు ఇది లేదనుకోకుండా ఒకసారి వచ్చారంటే ఇది లేదనుకోకుండా అన్నీ తీసుకొని అయితే వెళ్ళిపోవచ్చు అనమాట.
మన దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్ దొరుకుతుంది సార్. ఒక్కసారి షాప్ విజిట్ చేయండి సార్, ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ షాప్ విజిట్ చేస్తే ప్రతిదీ దొరుకుతుంది సార్. లేడీస్ ఐటమ్ మొత్తం దొరుకుతుంది. సూరత్ వెళ్ళాల్సిన అవసరమే ఉండదు సార్ మన దగ్గర. 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్ ఈ బిజినెస్ మనము, బాగా అనుభవం ఉంది. ఇద్దరు BSc BEd sir, మేము కూడా చదువుకోయింది, మనకు జాబ్ రాలేదు. సో ఇక్కడ దీంట్లో సెటిల్ అయినాము. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు నన్ను అప్రోచ్ అయితే ప్రతిదీ చెప్పేస్తాను సార్ వాళ్ళకి, ఇలా ఎలా చేసుకోవాలి, ఏ విధంగా పర్చేస్ చేయాలి, ఏ విధంగా సేల్ చేయాలి, ప్రతిదీ నేను చెప్పేస్తాను సార్, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చెప్పేస్తాను సార్.
మనది షాప్ అడ్రస్ వచ్చేసి ఎమ్మిగనూరు బస్ స్టాండ్కి, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరలోనండి. చిన్న పార్కుకు జస్ట్ ఒక 100 మీటర్స్ ఉంటుంది బస్ స్టాండ్కి. చిన్న పార్క్ ఆనుకొనే మన షాప్ ఉందండి. పక్కన యూనియన్ బ్యాంక్ కూడా ఉంది. బస్ దిగి మీరు కాల్ చేసినా కూడా మేము అవైలబిలిటీ ఏదో ఒక ఏర్పాటు చేస్తామండి.
మీరు 10,000 రూపాయలు పర్చేస్ చేసినారంటే ఫ్రీ షిప్పింగ్ సార్, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేసేస్తాం సార్. మేము ట్రాన్స్పోర్ట్ ఈ సరౌండింగ్ 50 కిలోమీటర్ల దాకా free shipping ఉంటుంది.
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఏమి ఉండదండి. Minimum bill 5,000, minimum bill 5,000 చేయాలి.
minimum 5,000 చేయాలి సార్.
తప్పకుండా విజిట్ చేయండి.
ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి.
Thank you.
Okay sir, thank you.